హాయ్ అండి, welcome back to my channel Vijaya vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాంగ్ వీడియోస్ చేసి చాలా అవుతుంది. ఈరోజు ఏదో కొంచెం అట్లా లాంగ్ వీడియో చేయాలి అనిపించేసి ఈరోజు పూజ వీడియో అట్లాగూ తీశాను కొంచెం. పొద్దున్నే అండి, పొద్దున్నే ఐదింటికి, అది ఐదింటికి పూజ చేస్తూ కొంచెం అట్లా తీశాను. అది క్లియర్గా అంత నీట్గా లేదు, అయినా కొంచెం ఏదో లాంగ్ వీడియో చేయాలి అనిపించింది. అసలు ఈ మధ్య లాంగ్ వీడియోస్ చేయట్లేదు, అందుకనేసి పూజ అయిపోయిందండి. ఐదింటికి పూజ అయితే చేశాను. కార్తీక మాసం కదా, ఇంకా పొద్దున్నే ఐదింటికి పూజ చేస్తున్నాను. సరే ఈరోజు కొంచెం వీడియోస్ చేద్దాము అనేసి పూర్తి అయిపోయింది పూజ అయితే. పూజ అయిపోయాక దండం పెట్టుకుంటూ వీడియో అయితే తీసాము. కార్తీక మాసంలో అందరూ పూజలు బాగా చేసుకుంటారు కదా, ఈ నెలంతా మంచిగా పూజలు చాలా చాలా బాగుంటుంది పూజ అయితే. ఈ నెల రోజులు అందరూ చేసుకుంటారు మంచిగా. ఇంకా నేనైతే గుడికి వెళ్ళటం అవ్వదు అవలే అవ్వదు పొద్దున్నే, ఎందుకు అంటే కొంచెం గుడి దూరం ఉంటుంది, గుడికి వెళ్ళటం అయితే నాకు కుదరదని చెప్పేసి నేను గుడికి వెళ్ళటం లేదు, ఇంట్లోనే పూజ చేసుకుంటున్నాను. గుడికి వెళ్తే చాలా బాగుంటుంది గుడిలో, కానీ గుడికి వెళ్ళటం అది అవ్వక నేను ఇక వెళ్ళటం లేదు. సోమవారం రోజైతే ఖచ్చితంగా గుడికి వెళ్తాను. ఇంకా అయిపోయింది, తులసమ్మ దగ్గరికి వెళ్తున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగిద్దాము అనేసి. వర్షం పడుతుంది, అయితే వర్షంలో కొంచెం తులసమ్మ దగ్గర అదంతా ఎక్కువ చేయటానికి నాకు అవ్వలేదు, అందుకని చెప్పేసి ఊరికే దీపం వరకే పెట్టాను. మామూలుగా ముగ్గేసి పసుపు రాసి అవంతా బాగా చేయటానికి నాకు అవ్ అవ్వలేదు. వర్షం కదా, మొత్తం అదంతా వర్షానికి ఇదవుతుంది, అందుకనేసి ఏం లేదు, ఓన్లీ పువ్వు పెట్టేసి దీపం వెలిగించాను. మామూలుగా వర్షం లేనప్పుడైతే మంచిగా చక్కగా బాగుంటుంది, కానీ వర్షం పడుతుందనేసి నేను ఊరికే అట్లా కొంచెం నీళ్ళు కూడా వేయలేదు తులసమ్మ దగ్గర, ఊరికే దీపం మట్టుకే పెట్టాను ఈరోజైతే. ఇంకొక రోజు మంచిగా చేసిన రోజు ఇంకొక వీడియో పెడతాను. ఆ పక్కన కలబంద మొక్క పెడితే మంచిది అన్నారు, అందుకనేసి కలబంద మొక్క అక్కడ పెట్టాము. తమలపాకు కూడా ఉంది దాంట్లోనే.
చాలా బాగా వస్తుంది కలబంద మొక్క అయితే, సూపర్గా ఉంది. మంచిగా పిలకలు వేసి బాగా వస్తుంది. కొంచెం పక్కకు జరుపుదాము అంటే ప్లేసు లేక ఇక అట్లా పెట్టాల్సి వచ్చింది. అందుకని మరీ పక్క పక్కనే పెట్టాము. ఇటు జరపటానికి లేదు, అటు జరపటానికి లేదు, ఇంకా అలా పెట్టాల్సి వచ్చింది. అందుకని తులసమ్మ దగ్గర అట్లా పక్కన అట్లా కలబంద మొక్క పెట్టాము. మళ్ళీ ఏంటి కలబంద మొక్క అని అనుకోకండి, అక్కడ పెడితే మంచిదన్నారు. ఇంకా అందుకని అలా పెట్టాలి పెట్టాము. ప్లేస్ ప్రారంగా అలా పెట్టాల్సి వచ్చింది. తులసమ్మ దగ్గర అయితే దీపం వెలిగించాను. అలంకారం బాగా ఏం లేదు, వర్షం మూలాన అట్లా ఓన్లీ దీపం పెట్టేసి కడ్డీలు వెలిగించి ప్రసాదం వరకే పెట్టేసేసాను. ఇంటి ఎదురుగా ఉంటుందండి తులసమ్మ, కొంచెం అట్లా పక్కకు ఉంటుంది కానీ ఇంటి ఎదురుగా ఉంటుంది మాకు. ఉన్న ప్లేస్కే అట్లా ఇంటి ఎదురుగా పెట్టాము. అక్కడ కూడా హారతి వెలిగించాను. ఇది కూడా ఐదింటికే, బయట అంతా చీకటిగా ఉంది. ఇది కూడా అప్పుడే ఇక అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా వెలిగించేసేసాను దండం పెట్టుకొని. ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఏదైనా మనస్ఫూర్తిగా చేసుకుంటే మనకి చాలా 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 హ్యాపీగా అనిపించిద్ది. అసలు అది పూజ అయినా సరే ఏదైనా మనకి చాలా మనసుకి తృప్తిగా అనిపించిద్ది అట్లా చేసుకుంటే. అసలైతే కూర్చొని చక్కగా చేసుకుంటే బాగుంటుంది. తడి అదంతా వర్షం మూలాన తడిగా అట్లా ఉంటే ఇంకా నేను కూర్చోలేదు, ఓన్లీ అట్లా ఊరికి దీపం వరకు వెలిగించాను. నిదానంగా కూర్చొని చక్కగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అది ఇంకో రోజు వీడియో చేస్తాను అట్లాగూ నేను ఎట్లా చేస్తాను తులసమ్మ దగ్గర అనేది. ఈరోజు ఓన్లీ అట్లా దీపం వరకు పెట్టాను. సాయంత్రం పొద్దున రెండు పూట్ల దీపం తులసమ్మ దగ్గర ఖచ్చితంగా అయితే పెడతాను. అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చేసి మళ్ళీ ఇంకొకసారి కూర్చొని మనసుకి ప్రశాంతంగా కూర్చొని దండం పెట్టుకుందాము అనిపించింది. ఇంకా అందుకనేసి కూర్చొని ఇందాకడ తులసమ్మ దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ అనేసి గబగబా పెట్టుకున్నాను. ఇప్పుడు కూర్చొని మనసుకి ప్రశాంతంగా అట్లా మనసులో దేవుడికి దండం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అందుకనేసి అయిపోయింది. ఇంకా పొద్దున్నేనే పిండి గ్రైండర్ వేసేసాను. ఈరోజు టిఫిన్కి పొద్దున్నే గారెలకి వేద్దాం అనేసి రాత్రే పప్పు పోసాను ఒక గ్లాసు. ఇక పొద్దున్నైతే గ్రైండర్ వేసేసాను అప్పుడే పిండి.
అది నలుగుతూ ఉంది. ఈలోపు చట్నీ చేద్దాము అనేసి చట్నీకి కూడా పచ్చిమిరపకాయ టమాటా చట్నీ బాగుంటుంది అనేసి అవి కూడా వేపుతున్నాను. ఇంకో పక్కన ఆ పచ్చిమిరపకాయలు పొయ్యి మీద పెట్టాను. టమాటాలు అవి రెండు వేపేసి ఆ పప్పు నలిగేలోపు చట్నీ చేసేసేద్దాము అనేసి ఇంకా అవి కూడా చేసేస్తున్నాను, ప్రిపేర్ చేస్తున్నాను. రెండు పనులు అయిపోతాయి కదా అనేసి ఇంకా అవి కూడా చేస్తున్నాను. అయిపోతే ఇంకా ఉల్లిపాయలు జీలకర్ర వేసాను పప్పులో, పిండి తీసి గ్రైండర్ తీసేసాను. కరివేపాకు కూడా వేసాను. ఉంటే కొత్తిమీర పుదీనా అవన్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది గారెల్లో. ఇంకా అవి లేవు ఇంట్లో ఇప్పుడు, అందుకనేసి ఇక ఓన్లీ కరివేపాకు జీలకర్ర ఉల్లిపాయలు వాటికి వేసాను. సూపర్గా ఉంటుంది అలా చేసుకుంటే. నేనైతేనండి గారెలు మామూలు మన కర్చీఫ్ ఉంటుంది కదా, కర్చీఫ్ మీద చేసి అట్లా వేస్తాను. లేదంటే పేపరు ఉంటే పేపర్ మీద అట్లా వేస్తాను. నేను ఆ కర్చీపు మామూలుగా ఇట్లా గారెలు వేసేటప్పుడు వాడతాను కర్చీపు. దాంట్లోనే ఎప్పుడన్నా బయట కాఫీ పొడి లూజుగా తెచ్చుకుంటే డికాషన్ పెట్టుకున్నప్పుడు కూడా దాంట్లో అది ఫిల్టర్ చేస్తాను. ఆ కర్చీపు ఖచ్చితంగా వాటికే వాడతాను. ఇంకా అందుకనేసి కర్చీపు అది ఓ పక్కనే నల్లగా ఉంది అనుకుంటారేమో, అది ఫిల్టర్ చేస్తాను కాఫీ, అందుకనేసి అది అట్లా ఉంది. గారెలు కాఫీ ఫిల్టర్ చేస్తాను, వాటి వరకు చేస్తాను అట్లాగది. గారెలు అయితే వేసాను, ఇద్దరమే కదా ఇంకా అందుకనేసి ఇద్దరికే వేసాను. గారెలు అయితే అయిపోయినాయి చూసారా. గారెలు అలా చాలా గోల్డ్ కలరు మంచిగా కలర్ వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేసేసాను. చట్నీ కూడా చేసేసాను, అయిపోయింది. ఇంకా గారెలు తీసేసేస్తే టిఫిన్ అయిపోయిద్ది, టిఫిన్ చేసేసేయచ్చు. ఇంకా అయిపోయింది. గారెలు కొంచెం లైట్గా కలర్ వచ్చేసేస్తే ఇంకా తీసేస్తాను. సూపర్గా ఉంటాయండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి గారెలు. మనం చక్కగా మెత్తగా రుబ్బుకో అవసరం లేదు. చూసారా ఎంత నీట్గా బాగుండాయో, చాలా బాగుండాయి. చక్కగా మంచి కలరు, చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. గారెలు అయితే అయిపోయినాయి, తీసాను. అదిగో పక్కన చట్నీ చూసారా ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే నోట్లో నోరు ఊరిపోతుంది. చూసారా, ఇంకో పక్కన చట్నీ. ఈ చట్నీ అయితే బాగుంటుంది. ఇంక ఈ నెల కార్తీక మాసంగా. ఓకే అండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.